తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారీ భద్రత మధ్య కాలినడక, రాత్రి సమయంలో నడక మార్గం. ప్రతిరోజు రాత్రి 10 నుంచి 12 కిలోమీటర్ల ప్రయాణం. ఎటు చూసినా భద్రత బలగాలే, చిమ్మ చీకట్లను వెలుగుల కాంతి. 140 కిలోమీటర్ల గమ్యస్థలం ఇది. భారతదేశ వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ తనయుడు anant ambani dwarka yatra. ఆయన కోటేశ్వరుడి కుమారుడు, ఎండ కన్నెరుగని ఫ్యామిలీ. అయితే ఇప్పుడు కారణాలేవైనా కాలినడక పట్టారు. ఏకంగా 140 కిలోమీటర్ల దూరాన్ని పాదయాత్రగా చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు అంబానీ తనయుడు anant ambani. ప్రస్తుతం ఆయన గుజరాత్లోని జామ్నగర్ నుంచి ప్రఖ్యాత కృష్ణక్షేత్రం ద్వారకకు పాదయాత్ర చేస్తున్నారు. గత 5 రోజులుగా anant ambani ప్రతి రాత్రి 10 నుంచి 12 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు. ఇప్పటికే 60 కిలోమీటర్ల యాత్ర పూర్తి చేసుకున్నారు. భారీ భద్రత మధ్య నడక సాగిస్తున్నారు. ఏప్రిల్ 10న తన 30వ పుట్టినరోజుకు ముందు ద్వారకకు చేరుకుని శ్రీకృష్ణుని ఆశీస్సులు పొందాలనేది యాత్ర లక్ష్యం. మరోపక్క తన పాదయాత్ర వల్ల భారీగా ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడుతుందని ఆలోచించిన anant ambani తన ప్రయాణాన్ని రాత్రి సమయంలో మొదలుపెట్టారు. కేవలం రాత్రి 11 గంటల తర్వాత నుంచి ఉదయం 6 గంటల వరకు మాత్రమే ఆయన పాదయాత్ర చేస్తున్నారు. దీనివల్ల anant ambani వ్యక్తిగత భద్రతతో పాటు ఎలాంటి ట్రాఫిక్ జామ్లు లేకుండా ఉంటుందన్న ఉద్దేశంతో యూపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఆయా వేళల్లోనే anant ambani తన పాదయాత్ర చేస్తున్నారు. మరోపక్క anant ambani పాదయాత్ర చేస్తున్న క్రమంలో మార్గ మధ్యంలో అనుకోని సన్నివేశం చోటు చేసుకుంది. కంభాలియా ప్రాంతంలో ఓ కోళ్ల వ్యాన్ను గుర్తించిన అనంత్ ఆ వాహనాన్ని ఆపి అందులోని కోళ్లకు విముక్తి కల్పించారు. ఆ వ్యాన్లోని ఉన్న కోళ్లను అన్నింటిని విడిపించాడు. వాటికయ్యే ఖర్చును చెల్లించాలని తన బృందానికి తెలిపారు. ఈ క్రమంలోనే తన చేతుల్లో ఓ కోడిని పట్టుకున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. నెటిజన్లు సైతం జంతువుల పట్ల ఆయన ప్రేమను కొనియాడారు. అయితే అనంత్ అంబానీకి జంతువులంటే విపరీతమైన ప్రేమ. అందుకే వంతారా పేరిట ఓ జంతు సంరక్షణ కేంద్రాన్ని anant ambani నిర్వహిస్తున్నారు.